పీలా శ్రీను గారు ఉన్నారు, ఫ్లోర్ లీడరు. అతని ambition, he wants to become mayor. Okay, Chandrababu Naidu హయాంలో ఇంకా అవ్వను అని డిసైడ్ అయిపోయాడు. అవడు. చంద్రబాబు నాయుడికి ఒకవేళ ఐడియా వచ్చినా సరే ఇక్కడ ఉండే వెలగపూడి అవనేవాడు, ఇక్కడ ఉండే గణబాబు అవనేవాడు. ఓకే, ఇంకా అవ్వద్దు. పీలా శ్రీనుకి no chance of becoming mayor. ఏదైనా అవుతే ఈ 5 నెలల కోసం ఊరు సరదా అన్నమాట, అంతేనే. ఈ సరదా తీర్చేసుకుందాం అని చెప్పేసి ప్రాకులాడుతూ ఉన్నాడు, ప్రతి ఫోన్ కొడతా ఉన్నాడు. మా జానకిరామ్ కూడా ఫోన్ కొట్టాడు, 20 లక్షలు ఇస్తాడంట. ఓకే, మీకు మీ నిల్చున్న సీట్లోనే మళ్ళీ పదవిస్తారంట. మా తోట పద్మావతి గారు ఫోన్ చేశారు, ఇదన్నమాట. అంటే డబ్బులు పెట్టి, ఇది వాస్తవం కాదని చెప్పండి వాళ్ళని. వాట్సాప్ కాల్స్ మళ్ళీ రికార్డ్ అయిపోతాయేమో అని చెప్పేసి. సో ఇవన్నీ ఫెయిల్యూర్స్ ఈ రకంగా చేస్తారు. సో ఏం చేస్తారు చెప్పండి? 5 సంవత్సరాలు 5 నెలలు ఎంత ఉంది మహా అయితే. మమ్మల్ని వచ్చి అడిగితే, జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి అడిగితే టేక్ అని చెప్పేస్తారన్నమాట. టేక్ it, మాకు గవర్నమెంటే లేనప్పుడు మాకెందుకు ఇలాంటివి అని చెప్పేసి. ఈరోజు ప్రతిది కూడా మా కార్పొరేట్ల యొక్క వర్క్స్ అన్నీ అడ్డుకుంటున్నారన్నమాట. ప్రతి కార్పొరేటర్ కూడా మా యొక్క కార్పొరేటర్ పనులన్నీ అడ్డుకుంటున్నారు. వాళ్ళకి కేటాయించిన ఏదైతే ఫండ్స్ ఉన్నాయో ఆ ఫండ్స్ అన్నీ కూడా ఆపుతా ఉన్నారన్నమాట. మా కార్పొరేటర్ అందరికీ కూడా చెడ్డ పేరు రావాలని చెప్పి చూస్తూ ఉన్నారన్నమాట. అయినా కానీ ఫైట్ చేస్తూ ఉన్నారు కౌన్సిల్లోని. The great leadership చూపిస్తూ ఉన్నారు, గట్స్ చూపిస్తూ ఉన్నారు. ప్రజల దగ్గరికి ఎప్పుడు వెళ్ళి నిరంతరం ప్రజలతో ఉంటున్నారన్నమాట. టీడీపీ వాళ్ళు ఎక్కడ ఉండగలుగుతున్నారు? కబ్జాలు స్టార్ట్ చేశారు వాళ్ళు ఇప్పటికే. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మహా అయితే ఇంకో 2 సంవత్సరాల్లో జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తుంది. సూపర్గా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతారు. మేము అనుకున్నట్లయితే ఇంకో 40 సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు.